నా పేరు రమేష్. నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలో కల్చర్ కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను. మేము మూడు మండలాలు పాడేరు, పెదబయలు, హుకుంపేట మండలాలలో కల్చర్ అండ్ మీడియా కోఆర్డినేటర్ గా వర్క్ చేస్తున్నాను. ఆదివాసీ మిత్ర తరపున ఏదైతే అంతరించిపోతున్న పంటలు కానివ్వండి, వ్యవసాయ పని పరికరాలు, సంగీత వాయిద్యాలు, ఇటువంటివన్నీ అంతరించిపోతుంది. దీన్ని మేము చిన్నపిల్లలకి చూపించడం కోసము మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి కనుమరుగైపోకుండా మేము కాపాడి వాటిని భవిష్యత్ తరాలకు మేము అందించడం కోసం అనేది ఈ చిన్న ప్రయత్నంలో మేము చూపించాలనుకుంటున్నాము. ఇది ఇంతటితో మా మాతోనే అంతరించిపోకుండా రేపొద్దున్న మా పిల్లలు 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 భవిష్యత్ తరాలు వాళ్ళందరికీ కూడా అందాలని చెప్పేసి మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఈ మార్కెట్ లో, స్కూల్స్ లో కానీ లేకపోతే వీక్లీ మార్కెట్స్ లో కానీ మేము ప్రదర్శన చేసి అవగాహన కల్పిస్తూ ఉన్నాము. నెక్స్ట్ దీన్ని మేము గబ్బంగిలో మా ట్రైనింగ్ సెంటర్ లో మేము మొబైల్ దీనికి దీనికోసము పాత వస్తువుల కోసము ఒక మ్యూజియం తయారు చేయాలనుకుంటున్నాము. దాన్ని దాని దీంట్లో అవగాహన కల్పించి మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాత వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము అక్కడ భద్రపరిచి అందరికీ చూపించాలనే ప్రయత్నంలో మేము చేస్తున్నాము ఈ ప్రోగ్రామ్ అనేది. ఇంకోటి ఏంటంటే మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఓన్గా సొంతంగా వాళ్ళు తయారు చేసుకున్న వస్తువులన్నీ కూడా ఆ వాళ్ళు ఇప్పుడు వాడడం అనేది వదిలేశారు. ఇప్పుడు మొత్తం ఈ జనరేషన్ అనేది మారిపోయి ప్లాస్టిక్ ప్రపంచంలో బతుకుతున్న ఈ సమాజానికి ఇది ఒక అవగాహన కల్పి కలుగుతుందని చెప్పేసి మేము అంతా భావిస్తూ ఉన్నాము.
నమస్కారం, నా పేరు శ్రీధర్ బి భీమేశ్వరరావు. ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీలోని కల్చర్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను, పెదబయలు మండలము. ఈరోజు సంతలో సాంప్రదాయక ప్రదర్శన ఏర్పాటు చేయడం ముఖ్యమైన ఉద్దేశం ఏంటైతే, పూర్వ ఆచార సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటి వస్తువులన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. ఆ వస్తువులన్నిటి కూడా నేటి సమాజంలో యువతి యువకులు పూర్వ ఆచార సంప్రదాయాలు అంటే ఏంటి తెలియట్లేదు. దాంతోపాటు ఇప్పుడు సోలు, సామలు, కుర్రాలు, అలసులు ఇలాంటి వాటికి కూడా తెలియట్లేదు. అప్పుడు పూర్వంలోనే గడ్డ దాటాలంటే ఎటువంటి వస్తువులు వాడాలి, తర్వాత మళ్ళీ ఇంట్లోనే ఏదైనా విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు పెట్టుకోవాలంటే ఎలాంటి వస్తువులు వాడాలి, ఇటు ఇటువంటి వాటి సంప్రదాయ వస్తువులన్నీ కూడా కనుమరుగైపోతున్నప్పటికీ ఇవన్నీ కూడా నేటి సమాజానికి మరి ముందుకు చూపించాలని చెప్పేసి ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఈ మరి ఆదివాసీ సంస్కృతి వారసత్వ కి ఉద్దేశించి ఈ ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదే మ్యూజికల్ అనేసి అంటే ఇప్పుడు డప్పు, తుడుము ఇవన్నీ కూడా మరి ఈ నేటి సమాజంలో కనుమరుగైపోతుంది. ఆదివాసీ ప్రాంతంలో డప్పు, తుడుము లేకపోతే దింస అనేది ఉండేది కాదు. ఇప్పుడు ఎక్కడైతే మ్యూజికల్, ఈ రేడియోలు ఇలాంటివన్నీ కూడా మొత్తం కనుమరుగైపోయి ఆ మ్యూజికల్స్ మ్యూజిక్ సౌండ్ సిస్టమ్స్ ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి ఈ సౌండ్ సిస్టమ్స్ కూడా డప్పు, తుడుము ఇవన్నీ కూడా కనుమరుగైపోతుంది. కావున వీటన్నిటి కూడా నేటి యువతి యువకులు కూడా ఈ పూర్వ ఆచార సంప్రదాయాలన్నీ కూడా గుర్తు పెట్టుకుని మళ్ళీ ఆలోచన చేసే విధంగా ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ మరి పూర్వ ఆచార సంప్రదాయాలు కూడా తర్వాత పంటల్ని కూడా మళ్ళీ పునర్ప్రారంభించాలన్న ఆలోచనతో ఇటువంటి ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.